హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను యూట్యూబ్లో పెట్టడానికి చేసే ఫస్ట్ లాంగ్ వీడియో ఇది. మీరందరూ ఆదరిస్తారని, మీకందరికీ video నచ్చుతుందని అనుకుంటున్నా. మనకు బాగా ఇష్టమైన వాళ్ళు మన నుండి దూరం అయిపోతే ఆ బాధ చాలా ఉంటుంది, తట్టుకోవడం చాలా కష్టం. తల్లి, తండ్రి, గురువు, దైవం, ఈ నలుగురు మన జీవితంలో చాలా ముఖ్యమైన వాళ్ళు. మొట్టమొదటి స్థానం తల్లిదండ్రులకు ఇచ్చిండ్రు. ఎందుకు అంటే మనకు జన్మనిచ్చిన వాళ్ళు తల్లిదండ్రులు. ఎట్లాంటి వాళ్ళైనా కానీ వాళ్ళను మనం జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళకి ఏ కష్టం కలగకుండా చూసుకోవడం పిల్లలుగా మన బాధ్యత. ఎందుకంటే మానవ జన్మ అనేది అన్ని జన్మల్లోకి ఉత్తమమైన జన్మ. ఎంతో పుణ్యం చేసుకుంటే, ఎంతో మంచి చేసుకుంటే కానీ మానవ జన్మ అనేది సాధారణంగా రాదు. అట్లాంటి జన్మ మనకు తల్లిదండ్రులు ఇచ్చినందుకు మన జీవితం ఉన్నంత వరకు, మన శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళను జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత. తర్వాత గురువు. మనం ఒక స్థాయికి వచ్చి మన జీవితంలో స్థిరపడి మన కాళ్ళ మీద మనం నిలబడగలిగేటట్టు చేసేవాడు గురువు. ఏమీ తెలియనప్పుడు తీసుకెళ్ళి స్కూల్లో పెడితే ఆలు దిద్దించే దగ్గర నుంచి మనం ఒకళ్ళను శాసించే స్థాయికి తీసుకొచ్చే వరకు మనల్ని కొట్టినా, తిట్టినా, దండించినా, ఏం చేసినా మనం మన మీద కోపంతో చేయరు గురువు ఎప్పుడైనా. తల్లిదండ్రులు ఎట్లయితే మనం తప్పటడుగులు వేసుకుంటూ కింద పడిపోతే అయ్యో అని చెప్పి లేపి పైకి నిలబెడతారో, అట్లే మనం పొరపాటు చేస్తున్నా లేదా ఏదైనా తప్పు పని చేస్తున్నా మనల్ని చక్కటి దారిలో నడిపించి మనం మంచి దారిలో నడవాలి, మన భవిష్యత్తు బాగుండాలి, మనం ఒక స్థాయిలో ఉండాలి అని చెప్పేవాడు గురువు.
అట్లాంటి గురువు రుణం తీర్చుకోవడం కూడా చాలా కష్టం. గురువుకు కూడా మనం రుణపడి ఉంటాం. ఎందుకంటే మనం నాలుగు డబ్బులు సంపాదించుకోగలుగుతున్నామన్నా, మన కుటుంబాన్ని మనం పోషించుకోగలుగుతున్నామన్నా అది మన గురువు వలననే అది సాధ్యం. ఇంకా దైవ రుణం తీర్చుకోవడం కూడా చాలా గొప్పది. అందరు అంటుంటారు, దేవుడు కష్టం వస్తే దేవుణ్ణి ప్రార్థించడం, దేవుణ్ణి బతిమాలడం, స్వామి నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఇది ఇయ్యి, స్వామి నాకు ఇది వచ్చింది, ఈ కష్టం వచ్చింది తీర్చు, ఆ కష్టం వచ్చింది తీర్చు అని బతిమలాడుకుంటాం, ప్రాధేయపడతాం, స్వామికి ఎన్నో మొక్కులు మొక్కుతాం. ఎవరికి సాధ్యమైనంత వాళ్ళు ఉంటుంటాం. ఏదైనా కష్టం వచ్చినప్పుడు స్వామి నేను ఇంత చేసినా నాకు ఈ కష్టం తీర్చలేదు, ఇంత నేను ఇన్ని మొక్కులు మొక్కినా నాకు ఇది కాలేదు, అది కాలేదు, ఇన్ని కొబ్బరికాయలు కొట్టినా కాలేదు, ఇన్ని ప్రదక్షిణాలు చేసినా కాలేదు అంటాం. కానీ మంచి అయినా చెడు అయినా మనకు పైన భగవంతుడు రాసి పంపిస్తాడు. ఆయన రాసి పంపించిందే మనం చేస్తాం, ఆయన రాసి పంపించిందే మన జీవితంలో జరుగుతుంది. అంతేగాని మన కొత్తగా ఏమీ ఆయన చేసి ఇప్పటికిప్పుడు మనకేమి ఇది జరుగుతుంది ఇప్పుడు నీకు అని చెయ్యడు. మన గత జన్మ ఫలితం కానీ, పోయిన జన్మలో మనం చేసుకున్నవి కానీ ఈ జన్మలో అనుభవిస్తాం. కానీ ఈ కలికాలం ప్రభావం అనుకుంటా ఇప్పుడు ఏం జరుగుతున్నదంటే, ఇప్పుడు చేసింది మనం ఈ జన్మలోనే అనుభవిస్తున్నాం. కాకపోతే కొంచెం ముందు వెనక అంతే. అనుభవించడం మాత్రం కంపల్సరీ, తప్పదు. అది ఎప్పటికైనా మంచి చేసిన దానికి ఫలితం వస్తుంది, చెడు చేసిన దానికి ఫలితం వస్తుంది. ఏ ఫలితమైనా మనకు ఇచ్చేస్తాడు భగవంతుడు, తప్పదు. ఆయన రుణం తీర్చుకోవడం కూడా మనకు ఉంటుంది. తప్పకుండా ఆయన చేసిన దానికి మనం దైవ రుణం కూడా తీర్చుకోవాలి. ఇంకా స్నేహితులు మంచికైనా చెడుకైనా వాళ్ళే కారణమవుతారు. మన వాళ్ళతోటి మనం గడిపిన జీవితంలో మంచి జరిగింది అనుకున్న, మనం చెడు దారిలో పోయినా ఫ్రెండే కారణమవుతాడు, స్నేహితుడు. మనం ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుంది. స్నేహితుడిని ఎంచుకోవడం చాలా కష్టం. వాడు మనకు మంచి చెప్తున్నాడా, చెడు చెప్తున్నాడా, అది వింటే ఏమవుతుంది, వినకుంటే ఏమవుతుంది అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. అరే నేను వాడిని నమ్మినా వాడు మంచిగా చెప్తున్నాడు, వాడు ఏది చెప్తే అది విందాము, అట్లే వెళ్ళిపోదామని అనుకోవద్దు. నమ్మినాం కదా అని చెప్పి వాడు మనకి ఇంకేదైనా చేసే అవకాశం కూడా ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాకపోతే వాడు మనల్ని అర్థం చేసుకోవడం, మనం వాడిని అర్థం చేసుకోవడం దాన్ని బట్టి ఉంటుంది. తల్లిదండ్రులు దూరమైనా తట్టుకోలేం, స్నేహితులు దూరమైనా తట్టుకోలేం, చాలా కష్టం. ఈరోజు.